Amazon. ఇది light.
Sunlight lamp, sunset lamp.
దీనిలో మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కలర్లు ఉంటాయి. Made in China product. ఇది వచ్చేసి హుక్ స్టాండర్. ఇది ఇది వచ్చేసి లైట్, జూమ్ జూమ్ ఉంది.
ఆనపదన
ఇది వచ్చేసి యూఎస్బి.
లైట్ ఎదురా
ఇది స్టాండ్, దీనికి రిమోట్, దీని స్టాండ్ ఇది. ఫిట్ చేసిన తర్వాత ఎంత హైట్ హైట్ అయినాక ఇది లైట్ లైట్ ఇది టైట్ టైట్ చేసినాం, లైట్ పెట్టినాం. ఇది ఇట్లా అడ్జస్టబుల్, ఇటు అంటే ఇటు, ఇటు అంటే ఇటు. ఇది ఓన్లీ స్టాండ్ పైన ఉంటుంది, టీవీ స్టాండ్ పైన, సిస్టమ్ స్టాండ్ పైన ఉంటుంది. ఇది ల్యాంప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం టెస్ట్ చేయాలి, పని చేస్తుందా పని చేస్తలేదా.
ఇదేమో ఊరంతా తిప్పుతున్నాడు దాన్ని.
ఈ చిన్న లైట్ ఎంత పవర్ఫుల్ ఉందో చూపిద్దాం. అరే ఆఫీసర్ ఇంకా ఈ చిన్న లైట్, దీనికి ఒక రిమోట్ రిమోట్ ఇది. ఈ చిన్న లైట్ ఎంత పనికి వస్తుందో చూద్దాము. దీనికి ఒక పవర్ బ్యాంకు, చిన్న పవర్ బ్యాంకు ఛార్జింగ్ పెట్టు పెట్టు ఆ లైట్ బంద్ చేసి
Lights on.
అబ్బో
వావ్, మస్తు వచ్చింది.
ఫోన్కి చూడండి దుమ్ము దులిపేసింది. ఇప్పుడు రిమోట్ పని చేస్తుంది లేదా చూద్దాం. వైట్ సెల్ వేయాలేమో, బ్లూ సెల్ వేయాలంటావు.
ఆటో మోడ్ ఉంది.
ఆడ పోయి నిలబడిచేది.
ఇక్కడ పట్టుకుంటున్నాడు.
ఐదు వందలు అంటే మంచిగా. ఇది వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం మనం. వెనక బ్యాక్గ్రౌండ్ లైట్ కోసం ఇది. ఇది రిమోట్ ఉంది, వామ్ కూల్ లైట్లు ఉంది, బ్యాక్గ్రౌండ్ లైట్లు అవుతాయి. ఇది లింక్ కావాలంటే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను.
మస్తు వస్తుంది సార్ ఇది కదా.
ఆ. అమ్మో.
మంచి లైట్ బండి. బటన్తోని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు మనం ఈ బటన్. ఇప్పుడు దీంట్లో సెల్ లేదనుకుంటా, పదిహేను రూపాయలు సెల్ వస్తుంది, అది వేస్తే పని చేస్తుంది.
డైరెక్ట్ లెన్స్లకు కొడితే
ఆ పని చేస్తుంది. ఆన్ చేసినాం, రెడ్ అంటే రెడ్ కలర్ వచ్చింది, గ్రీన్ అంటే గ్రీన్ కలర్ వచ్చింది, బ్లూ అంటే బ్లూ కలర్ వచ్చింది, వైట్ అంటే వామ్ కలర్ వచ్చింది, రెడ్ కలర్ వచ్చింది, ఫ్లాష్ వచ్చింది.
పిల్లల ముఖం మీద వేయద్దు.
ఫ్లాష్ ఫ్లాష్ అంటే అన్ని లైట్లు వచ్చినాయి.
సెల్ల లైట్ రాలేదురా.
స్ట్రాంగ్ అంట. మళ్ళీ ఇంకా ఫేడ్, మెల్లగా మెల్లగా వస్తుంది ఫేడ్ అంటే. రెడ్ నుంచి ఎల్లో, గ్రీన్,
అరే అది రాలేదురా.
స్మూత్ స్మూత్ అయిపోయింది.
వైట్ ఉంటుంది చూడు.
ఇది డిస్కో డిస్కో ఉంది మొత్తం.